నమస్తే, welcome to S8 news. మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో కుత్బుల్లాపూర్ గ్రామంలో బంగారు తెలంగాణ సంకల్ప శక్తి సేవా ట్రస్ట్ ఆధ్వర్యంలో chairman Pambi Srinivas Naik, Pambi Ganesh Naik, Karthikeya old age హోంలో వృద్ధులకి 68వ సేవా కార్యక్రమం చేయడం జరిగింది. కటింగ్, షేవింగ్ ఫ్రీగా చేయడం జరిగింది. మానవ సేవే మాధవ సేవ అనే మార్గాన్ని నమ్మిన పెద్దలు శ్రీనివాస్ నాయక్. ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు నాయ్ బ్రాహ్మణ సేవా సంఘం కుత్బుల్లాపూర్ నియోజకవర్గ వ్యవస్థాపక అధినాయకులు ఉప్పల భీమరావు, ఉప్పల హనుమంతరావు, ఎస్ రవిబాబు నాయ్, నియోజకవర్గం నాయకులు ఏ రెవెన్యూ నాయ్, K Paramesh Naik, Chintal committee chairman S Narender Naik, working president A Jagan Naik, Shapur Nagar committee అధ్యక్షులు బండారి దాసు నాయ్ పాల్గొన్నారు.
నియోజకవర్గం అధ్యక్షుడు ఈయన. మొత్తం మా నియోజకవర్గానికి ఈయన సృష్టికర్త, చైర్మన్ సాబ్ పెద్ద. ఈయన పర్మిషన్.
ఉప్పల భీమరావు నాయక్.
మా మామ.
చాలా సంతోషం, మీరందరూ ఇంత దూరం వచ్చి మా వాళ్ళకి.
జీవితంలో ఏమున్నా మా సేవనే
అన్న వాళ్ళకు కూడా ఇక్కడ ఉందని తెలియదు.
గుర్తింపు పొందాలని.
మనం ఏం చేసామంటే, మొన్న ప్రోగ్రామ్కు ఇక్కడ అన్నదానం కోసానికి వచ్చాము మేము. వచ్చిన తర్వాత ఆ ఫోటో చూసి, అన్న, అన్న ఇక్కడ ఉంది అన్న, తెలియదు నాకు అది అంటే, సరే పొలం దగ్గర ఇక్కడ ఉంది, మన వాళ్ళు ఇక్కడ ఉంటారు, వాళ్ళు ఉంటారు మన దగ్గరలో మన, ఎందుకంటే మన విలేజ్ గ్రామం కాబట్టి ఇక్కడ ఉంటుంది అన్న, ఇక్కడ సంగతి అని చెప్తే మొన్న వచ్చి
చూసి, ఇక్కడ ఉన్నది నాకు తెలియదు అని చెప్పి ఇక్కడ ప్రోగ్రామ్.
ఇదిగో భగవంతుని ప్రార్థన.
ఆయన నవ్వుతే మనం నవ్వుతాం అన్నట్టు. అట్లా.